Hey, hey. కలస్కాపియో టిఎన్ జీరో నైన్ హెఫ్ ఎయిట్ ఫోర్ సెవెన్ నైన్ ఆ బండి డీటెయిల్స్ నాకు ఇప్పుడే కావాలి క్విక్ ఎస్ సార్ థ్యాంక్స్ దేనికి బండిని పైకెత్తినందుక లేక మీ చైన్ కాపాడినందుక వాళ్ళు చైన్ చంపడానికి వచ్చినట్టుగా లేరు నన్ను చంపడానికి వచ్చినట్టుగా ఉన్నారు అవును ఆ రోజు ఫాదర్ని చర్చిలో మర్డర్ చేసినప్పుడు నిజంగానే మిమ్మల్ని చూసుంటే తప్పకుండా ఈరోజు మిమ్మల్ని చంపుండేవాళ్ళు విల్ యూ ప్లీజ్ స్టాప్ దిస్ అవును నేను ఇప్పుడు చూశానని అనుకోండి దానికి ఇప్పుడు ఏం చేస్తారు మీరు ఎప్పుడు నన్ను ఎన్క్వైరీ ఎన్క్వైరీ అని ఫాలో చేసి టార్చర్ మొదలెట్టారో అప్పటి నుంచే ఇవన్నీ స్టార్ట్ అయినాయి దయచేసి అర్థం చేసుకోండి నన్ను ఫాలో చేయడం ఆపేయండి ప్లీజ్ మనస్ఫూర్తిగా మీరు ఎప్పుడు నిజం చెప్తారో అంతవరకు నేను మిమ్మల్ని ఫాలో అవుతూనే ఉంటాను దట్స్ మై డ్యూటీ మీరు మీ డ్యూటీ గురించి మాట్లాడుతున్నారు కానీ నాకంటూ ఓ రెస్పాన్సిబిలిటీ ఉంది నేను మా అమ్మ నాన్నల్ని బాగా చూసుకోవాలి వాళ్ళకి నీ ప్రాణాలతో ఉండాలి దయచేసి అర్థం చేసుకోండి డోంట్ పుట్ మై లైఫ్ ఇన్ టు ఎనీ రిస్క్ ఆ రోజే చర్చ్ లో దాన్ని చంపేసి ఉంటే ఇవాళ ఈ సమస్య వచ్చిండేది కాదు ఆ రోజు తను మాట్లాడు చూడకుండానే పోలీస్ స్టేషన్ దాకా పోతుందా మనం చూసాంగా మన్ని తను చూసి ఉంటుంది అందుకే కేర్ఫుల్ గా ఉండమన్నా ఈ తడలి ఇంకోసారి ఖచ్చితంగా మిస్ చేయను ఇప్పుడు ఏదో పొరపాటు జరిగింది ఇంకోసారి మిస్ చేయను అంటున్నాడు సరే నేను చూసుకుంటాను ఎప్పుడొస్తున్నావు ఓకే ఆ అమ్మాయి పేరేంటి గీత గీత తన మ్యాటర్ కొన్నాళ్ళు స్టాప్ చేద్దాం ఏ ఎందుకు ఓ వారం పోనీ ఎప్పుడో నేను చెప్తాను ఈలోగా ఆ అమ్మాయి ఇంటి అడ్రస్ మిగిలిన వివరాలు తెలుసుకో ఓకేనా అలాగే ఎంత చెప్పినా అర్థం కాదా ఈ ఎంక్వైరీకి అద్దుపొద్దు లేదా ఇలా చూడండి నన్ను మీరు అపార్థం చేసుకుంటున్నారు ఇప్పుడు ఇప్పుడేం మాట్లాడకండి ఎవరు ప్లీజ్ వెళ్ళిపోండేటమ్మా నాన్నా మీకోసమే వచ్చారు లోపలికి రండి సార్ సార్ నేను మేము లోపలికి పిలిచింది మీ ఉద్యోగం చూసి మర్యాద కోసం మాత్రం కాదు సార్ బయట వాళ్ళు ఎవరూ చూడకూడదని ఈ కేసుకు సంబంధించిన అన్ని విషయాలు మా అమ్మాయి మీకు చెప్పింది కదా ఇంకా ఏం కావాలి మీకు సార్ మీ వల్ల మీ డిపార్ట్మెంట్ వల్ల తనకు మాత్రమే ప్రాబ్లం కాదు మొత్తం ఫ్యామిలీకే ప్రాబ్లం వచ్చి ఇల్లు ఖాళీ చేసి ఇక్కడికి వచ్చాం ఇక్కడికి వస్తే ఎలా చెప్పండి ఇంకా ఎక్కడికి వెళ్ళమంటారు చెప్పండి సార్ ఈ కేసు పూర్తయ్యేదాకా మా అమ్మాయి మీతో రాగలదా నేను మగపిల్లాని కాదు సార్ కంది ఆడపిల్లని ఇరవై ఏళ్ళు సార్ ఇప్పుడే అలయన్స్ అంటూ వచ్చి మాట్లాడుతున్నారు ఈ సమయంలో ఎంక్వైరీ అంటూ పోలీసులు వచ్చిపోతుంటే నా బిడ్డను ఎవరు చేసుకుంటారు నేను చేసుకుంటాను మీ అమ్మాయిని ఎవరు చేసుకుంటారనేగా అడిగారు మీ అమ్మాయిని నేను చేసుకుంటాను ఏదో మాట మనసు నచ్చిందని నేను లేదు తను చేసే ఉద్యోగం నాకు నచ్చింది మీ అమ్మాయి చదివిన చదువుకి వాళ్ళు ఎంతో సంపాదించవచ్చు కానీ తన మనసుకు నచ్చిన పని చేస్తుంది చిల్డ్రన్స్ ప్లే స్కూల్ అన్ని మనసుకు నచ్చాయి మిగతా విషయాలు మీ అమ్మాయితో మాట్లాడండి మరో మాట వాస్తు సరిగ్గా లేదని ఇల్లు మార్చేసి నా కారణంగా ఇల్లు మారావని అబద్ధం ఆడకండి అది ఫోన్లో కాదు విడిగా మాట్లాడాలి సరే ఎక్కడ విడిగా మాట్లాడాలన్నా ఓకే దానికి ఇక్కడికి ఫాదర్ చనిపోయిన రోజు నేను చూసింది మీకు సగమే చెప్పాను మిగతా దాచాను ఆ రోజు నేను చూసింది జసికా కార్ని మాత్రమే కాదు అక్కడ ఇంకో కార్ని నలుగురు మనుషుల్ని కూడా చూశాను ఇంకోసారి వాళ్ళు మాత్రం నా కంట పడితే ఖచ్చితంగా నేను గుర్తుపెట్టగలను చెప్తున్నా పోలీస్ ఆఫీసర్తో నిజం చెప్పాల్సిన అవసరం లేదు కానీ ఇష్టమైన వాడికి నిజమే చెప్పాలి ఒకసారి ఛార్జ్ అయిపోయింది ఒక కాల్ చేసిస్తాను ఏంటదో మాదిరిగా ఉన్నావు నేను ఒక వారం నుంచి చూస్తున్నాను ఏదో టెన్షన్ గా ఉంటున్నా ఎందుకని లేదు అటువంటిది ఏం లేదు విజయ్ ఓకే నాకు చెప్పకూడదు అనుకుంటే చెప్పొద్దు సారీ విజయ్ అలాంటిదేం కాదు ఇన్నేళ్ళు పిల్లలు లేరని నేను బాధపడిన దానికన్నా అందరి మాటల వల్ల బాధపడిందే ఎక్కువ అత్తయ్య ఫ్రెండ్స్ అందరూ ఎన్ని మాటలు అనేవాళ్ళు అది నీకు తెలుసు కదా ఇప్పుడు తల్లవ్వబోతున్నానని తెలిసి అత్తయ్య మీ అన్నయ్య నన్ను ఎంత బాగా చూసుకుంటున్నారు అవును అందరికి సంతోషం కదా దీనికి పోయి ఎవరైనా మొహం పెట్టుకుంటారా ఒకవేళ నేను కడుపుతో ఉండకపోయి ఉంటే నా కాపురం ఏమయ్యేది నా జీవితం ఏమైపోయి ఉండేది అందుకే ఈ బిడ్డ గురించి కుటుంబం గురించి భయపడుతున్నాను విజయ్ ఇప్పుడేమో ఇలా మాట్లాడుతావు బిడ్డ పుట్టాక మెడిసిన్ హాస్పిటల్ స్కూల్ కాలేజ్ అని ఎందుకు కన్నవరా బాబు అని ఫీల్ అవుతావు ఏం మాట్లాడవి మరి ఇలా బాధపడుతూ కూర్చోకుండా బిడ్డకి ఏ పేరు పెట్టాలి ఏ స్కూల్లో చేర్చాలని ముందు అది ప్లాన్ చేయి అది మానేసి నా చీజ్ గుడ్ ఒకసారి మీరు చెప్పిన తర్వాత జస్తిక కార్ నుంచి కలెక్ట్ చేసిన థింగ్స్ అన్ని క్రాస్ చెక్ చేసాం సార్ ఈ ఎవిడెన్స్ అన్ని ఆమె యూజ్ చేసిన థింగ్స్ సార్ ఎన్నిసార్లు చెత్త కలిగినా అదే బుక్ అదే పిల్లు అదే షోపు అదే దిగిన మారిపోతాయండి ఒకే ఎగ్జామ్ ఒకే క్వశ్చన్ పేపర్ కానీ మార్క్స్ మాత్రం వేరు వేరు చెప్పు ఎలా తిరుపతి సార్ పాఠాన్ని అర్థం చేసుకున్నవాడు బుద్ధిమంతుడు చేసుకునేవాడు బుద్ధిహీనుడు నన్నెందుకు అడిగారు సార్ పోను పోను మీకు తెలుస్తుంది థ్యాంక్స్ ఈ పెట్రోల్ పంప్లో సిసిటివి కెమెరాస్ ఉన్నాయో ఒకసారి చెక్ చేయండి సార్ సార్ ఇన్ని ఎవిడెన్స్ ఈ బిల్లు నేను ఒకసారి చెక్ చేయమంటున్నారు డేట్ చూడండి జెసికా కనిపించకుండా పోయాక అంటే ఆమె చంపబడ్డ రోజున పెట్రోల్ ఫిల్ చేశారు ఇప్పుడు అర్థమైందా సార్ అర్థమైంది సార్ మీరు చదువుకుని వచ్చిన నేను చేస్తూ ఎక్స్పీరియన్స్లో వచ్చినాయి అంతే సార్ సార్ మిమ్మల్ని విషయం అడగాలి సార్ ఏంటి లోకంలో ఎంతో మంది ఆడవాళ్ళు ఉన్నారు నేను జస్సీనే లవ్ చేసి పెళ్లి చేసుకుంటాను అన్నట్టు ఎన్నో కేసులు ఉన్నా మీరు ఈ జస్సిక కేసు మీద ఎందుకు అంతర్ టెస్ట్ చూపిస్తున్నారు ఖచ్చితంగా చెప్పాలా బాల్ మీ కోర్టులో ఉంది సార్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఆసీ స్టేషన్లో ఇన్స్పెక్టర్గా ఉన్నప్పుడు ఒక అతను తన వైఫ్ కనిపించట్లేదని కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడు అది పెద్ద విషయం అనుకోలేదు ఏదో కోపంలో వెళ్ళిపోయి ఉంటుంది రెండు రోజుల్లో తిరిగి వస్తుందిలే అన్నాను కానీ రెండు రోజుల తర్వాత ఆమె సెవెన్ దొరికిందని న్యూస్ వచ్చింది ఇప్పుడు ఆ కేసు ఇంకొకరి చేతికి మారినా అతను కనిపిస్తే నేను సమాధానం చెప్పలేకపోతున్నాను అట్లీస్ట్ జెసికా విషయంలో అయినా తన భర్తకి సమాధానం చెప్పాలనుకున్నాను బట్ ఇట్స్ టూ లేట్ కానీ త్వరలోనే ఈ కేసుకు ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి వాట్ హ్యాపెన్ యాక్చువల్లీ ఐ వాస్ గోయింగ్ టు మై ఫ్రెండ్స్ హౌస్ అండ్ దే కాల్ మీ ఫర్ అ డ్రింక్ అండ్ తిరుపతి యు నో వాట్ హ్యాపెన్ ఆఫ్టర్ దట్ సెల్ ఫోన్ ఆఫ్ చేయమని చెప్పండి ప్లీజ్ yes sir కొర్ర కొంకది ఇచ్చే కాకపోతే సెల్ ఫోన్ ఫిక్స్ ఐ డు అండర్స్టాండ్ అబ్బా వాట్ ఫోన్ కొంచెం కట్ చేస్తావా వై ఇది పెట్రోల్ బంక్ కదా మాట్లాడుతున్నప్పుడు ఢామ్ ఉంది అనుకో మనం ఎగిరిపోతాం కదా నో ప్రాబ్లం ఇట్స్ మై ప్రైవసీ ప్రైవసీ వీడి రొమాంటిక్ మూడ్ చూస్తుంటే పెట్రోల్ బంక్ నే ఫీల్ చేసాలి ఐ యామ్ ఇన్ పోయిన బుధవారం ఈవినింగ్ ఫైవ్ పిఎం నాలుగు వేల నాలుగు వందల ఇరవై రెండు రూపాయలకి సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ పెట్రోల్ ఎవరో పోయించుకున్నారు గుర్తుంచుకోవడం కొంచెం కష్టమే కానీ ఏ బండో ఎవరు పోయించుకున్నారో ఎవరైనా గుర్తుకు తెచ్చుకొని చెప్పండి సార్ ఎన్నన్నారు సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ సార్ కరెక్ట్గా సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ పోయించుకోరు సార్ కావాలంటే ట్యాంక్ ఫుల్ చేయించుకుంటారు సిక్స్టీ టూ ఎయిటీ లీటర్స్ అయితే స్కార్పియో పార్చునర్ అలాంటి బొడ్లో ఏమి ఉంటాయి సార్ ఆడి ఏ సిక్స్కి ఎంత పడుతుంది సార్ అరవై లీటర్లు పడుతుంది సార్ కరెక్టే సార్ మీరు చెప్పిన రోజు ఒక ఫార్చినర్ బండికి ట్యాంక్ ఫుల్ చేశాను సార్ నువ్వు అంత కరెక్ట్గా చెప్తున్నావు ఆ రోజు నా వైఫ్ బర్త్ డే సార్ షిఫ్ట్ అయిపోయి ఇంటికి వెళ్ళబోయే వెళ్ళగోయముందు లాస్ట్లో ఆ బండికి నేనే పెట్టాల్ పోసాను సార్ బ్లాక్ కలర్ సార్ మేనేజో సార్ నేను మళ్ళీ సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించాను ఓకే సార్ వైక్ చెప్పు ఎక్కడున్నారు జెసికా కేస్ విషయం నేను కోరిక వచ్చాను ఇంకా ఇక్కడే ఉంటే లేట్ అవుతుంది నేను బయలుదేరి తేటకు వచ్చేనా ఇక్కడ రమస్ మూడేనా ఓ సారీ ఐ టోటల్లీ ఫోర్గాట్ నేను మీకు సెకండ్ వైఫ్ లా అనిపిస్తుంది ఏ ఏంటి అనేది ఆఫీషియల్ వర్క్ కదా అందుకే వర్కే మీకు ఫస్ట్ వైఫ్ అన్న అక్కడే ఉన్నారు షూ ఏమైంది గుట్టలపైన ఆరిస్ థియేటర్ మర్చిపోయాను ఓకే మళ్ళీ కాల్ చేస్తా బై రెడీ సర్ ఏంటి సర్ రెడీయా చూస్తున్నాను సర్ సార్ మీరు చెప్పిన టైం నుంచి ఫాలో అవుతున్నాను సార్ యా కెమెరా టూర్ మాత్రం మాక్సిమైజ్ చేయండి Please. Sir, he bande sir. Driving side zoom change. విను ముందు మెయిన్ లాక్ చేయి ఎందుకు నేను చెప్పింది మాత్రమే చేయి ముందు వెళ్లి మెయిన్ లాక్ చేయి తిరుపతి సార్ ఐ నీడ్ ఎ బైక్ ఆల్్రెడీ రెడీ చేసి ఉంచాను సార్ రైట్ వాళ్ళని సీజ్ చేయరా మిగిలినన్ని డోర్స్ మూసేయ్ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు మా నాన్న నేను మాత్రమే ఉన్నా చెప్పమంటావా నాన్నకి వద్దు అనవసరంగా టెన్షన్ అవుతారు

ఎవరు లేరు అది అర్థం కావట్లేదు నేను చెప్పే వరకు తలుపుతారు ఒక నువ్వు లోపలే ఉండవు ఏ సార్ ఎక్కడి నుంచి వస్తున్నావు సెకండ్ ఫ్లోర్ సార్ ఇక్కడ ఏదైనా కారు ఉండం చూసావా లేదు సార్ ఏది చూడలేదు సార్ ఓ ఓకే సార్ ఈ లో ఉన్న అన్ని సిగ్నల్స్ లో ఆ బండిని ట్రేస్ చేయమని చెప్పాను సార్ చుట్టూ ఉన్న అన్ని స్ట్రీట్స్ ని త్వరగా చెక్ చేయండి ఓకే సార్ అలాగే సార్ ఏయ్ నిజంగానే వాళ్ళు వచ్చారా లేక నేను రప్పించడానికి నువ్వు వేసిన ప్లానా నా టెన్షన్ చూస్తే నీకు ఎగదాలిగా ఉందా ఓకే ఓకే కమ్ ఆన్ కూల్ ఇక్కడ ఎవరికి తెలియకుండా ఇద్దరు పోలీసులు మఫ్టీలో సెక్యూరిటీగా ఉంచాను సెక్యూరిటీ ఎప్పుడైతే వాళ్ళు నీ ఇల్లు వెతికి నిన్ను ఫాలో చేసి వచ్చారో ఇక మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి ఒక మోడల్కి క్లూ దొరకపోతే ఇంకో మోడల్ ద్వారా క్లూ దొరికినట్టు మీకు నేనే క్లూ అవుతానేమో అనిపిస్తుంది ఎందుకలా మాట్లాడుతున్నావు ఇంకో వారంలో ఈ కేసు పూర్తవుతుంది అది సరే నువ్వు చెప్పింది నిజమో కాదో నాకు తెలియదు కానీ నీకోసం ఇంత దూరం వచ్చానా లేదా కూల్గా ఒక గ్లాస్ వాటర్ ఇవ్వచ్చు కదా ఎందుకు ఇవ్వాలి సినిమాలో పోలీసులో నువ్వు లాస్ట్లోనేగా వచ్చింది నువ్వేవకపోతే మా ఇల్లేమైనా దూరం అనుకుంటున్నావా అక్కడికి వెళ్ళి తాగుతాను హే ముఖ్యంగా ఇది నాకు అఫీషియల్ ఒక పోలీస్ ఆఫీసర్గా ఎవరికి ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో నాకు తెలుసు ఓకే యూ టేక్ కేర్ అల్ కాల్ బ్యాక్ ఓకే బాయ్ అప్పుడప్పుడు నాతో అనేది ఒక మంచి ఇల్లాలిగా ఉండడం కన్నా ఒక బిడ్డకు తల్లిగా ఉండడమే ముఖ్యమా అందరూ అదే అంటున్నారు అంటే నేను పిల్లల్ని కనే అయినా నాకంటూ ఏ విలువ లేదా అని ఏదేదో అనేదిరా కానీ ఈ సమయంలో ఇటువంటి ఘోరమైన పనిచేస్తూ తనుకోలేదురా వేసుకున్నందువల్ల గొంతు భాగంలో తాడు బిగుసుకుపోయి గాయమైంది సార్ ఇంటర్నల్ గా శ్వాసనాలు బిగుసుకుపోయి ఊపిరాడుండదు సార్ మీరు సందేహపడినట్టు ఎవరు వచ్చిపోయిన ఆనవాళ్ళు ఏవీ లేవు సార్ అమ్మ అన్నగారుల స్టేట్మెంట్ ప్రకారం డబ్బు గాని నగలు గాని ఏవి పోలేదు సార్ ప్రస్తుతానికి ది మోడ్ ఆఫ్ డెత్ సూసైడ్ సార్ బట్ కారణం ఏమిటి అన్నది మాత్రం మీ అన్నయ్య గారిని ఎంక్వైరీ చేయాలి సార్ ఇప్పుడు నిన్నేమడిగా ఒక వంశాంకురాన్నే కదా అడిగా ఆ పరమాత్మ ఇచ్చే సమయంలో ఎలాంటి పని చేసి ఏమీ తెలియనట్టు మాట్లాడకండి అడిగినంత డబ్బు అన్నా అంతలోనే నా బిడ్డని బుట్టలు పెట్టుకున్నారే సరే రిపోర్ట్స్ ఈ డబ్బేంటి ఎవరు అడిగారు

విజయ్ నీ దృష్టిలో మీ అన్న వది గొప్ప అయితే కావచ్చు కానీ నాకు అలా అనిపించలేదు క్లియర్గా చెప్పు మీ ఇంట్లో తీసిన ఫ్యామిలీ గ్రూప్ సెల్ఫీని ఫేస్బుక్లో పెట్టానన్నాను కదా అది చూసి నా ఫ్రెండ్ రేఖా ఎప్పట్లా నాకు ఫోన్ చేసింది మీ వదిన ప్రెగ్నెంట్గా ఉందని చెప్పినప్పుడు తను మీ అన్నయ్య గురించి నాతో మాట ఉంది ఏమంది తను ఒక డాక్టర్